హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? మలయాళ అగ్ర కథానాయకుడు మోహన్ లాల్ గారు మరియు దర్శకుడు జీతూ జోసెఫ్ గారి కాంబినేషన్లో తెరకెక్కిన మలయాళ చిత్రాలు దృశ్యం, దృశ్యం 2. ఈ చిత్రాలు రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకున్నాయి. అయితే దృశ్యం రెండవ భాగం మాత్రం అప్పట్లో కోవిడ్ కారణంగా ఓటీటీలో రిలీజ్ అయింది. అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. అలాగే రెండు చిత్రాలు అన్ని భాషల్లో రీమేక్ అయ్యాయి. రీమేక్ అయిన ప్రతి భాషలోనూ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. కాగా ఈ సినిమాలకు సీక్వెల్ గా దృశ్యం 3 రాబోతోందని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే తాజాగా దృశ్యం 3 సినిమాపై మోహన్ లాల్ గారు ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. దృశ్యం 3 చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోందని, గతం ఎప్పటికీ మౌనంగా ఉండదు అనే క్యాప్షన్ని జతచేసి ట్వీట్ చేశారు మోహన్ లాల్ గారు. అలాగే జీతూ జోసెఫ్, ఆంటోనీ పెరంబవూర్ గార్లతో కలిసి ఉన్న తన ఫోటోను షేర్ చేశారు.